హాయ్ వివర్స్, అందరికి welcome friends, మన ఛానల్కి స్వాగతం. Friends, match number ten India versus South Africa మధ్య మ్యాచ్లో ఇండియా మొదటి ఓటమిని రుచి చూడాల్సి వచ్చింది. వైజాగ్ వేదికగా జరిగిన మ్యాచ్లో టోటల్గా మూడు వికెట్ల తేడాతో ఓటమిని రుచి చూడాల్సి వచ్చింది. ఫీల్డింగ్ వైఫల్యం అని చెప్పాలని లేదు, కానీ ట్రయాన్ అవుట్ అయిన తర్వాత అమోల్ మజుందార్ ఏం చెప్పి పంపించారో కానీ మొత్తం సర్వనాశనం అయిపోయిందని చెప్పుకోవచ్చు. సో అప్పటి వరకు టీమిండియా కంట్రోల్లోనే ఉంది గేమ్. ఎలా జరిగింది, ఏంటి, ఎలాంటి ట్విస్ట్లు ఉన్నాయి, ఎలాంటి మిస్టేక్స్ ఉన్నాయి అనేది మనం రివ్యూలోకి వెళ్ళిపోదాం. అంతకంటే ముందు గైస్, ఈ మంత్ అంటే ఈ మంత్ కాదు సారీ, నెక్స్ట్ మంత్ వచ్చేసి November twenty fifth or November twenty ninth W P L mega auction అయితే జరగబోతుంది. ఐదుగురిని రిటైన్ చేసుకోవాలని బీసీసీఐ నిబంధనలు ప్రవేశపెట్టింది. ఐదుగురు ఫ్రాంచైజీలు అయితే పదిహేను కోట్లతో ఈ వేలం జరగబోతుంది. ముగ్గురు ఇండియన్స్ ఉండగా ఇద్దరు ఫారినర్స్ అయితే ఉండాలని నిబంధన. అదేవిధంగా ఇద్దరు అన్క్యాప్డ్ ఇండియన్ ప్లేయర్స్ కూడా ఉండాలని కూడా వాళ్ళ యొక్క దృష్టికే వదిలేసిందని చెప్పుకోవచ్చు. సో మరి చూద్దాం ఎవరు ఉంటారు ఎవరు వెళ్తారు అనేది. సీజన్ ఫోర్ చాలా అత్యద్భుతంగా ఉంటుంది అని అయితే నేను భావిస్తున్నాను. మరి మీరేమనుకుంటున్నారో కామెంట్ చేయండి. ఇక ఏమాత్రం లేట్ చేయకుండా మనం ఇండియా వర్సెస్ సౌత్ ఆఫ్రికా మ్యాచ్లకు వెళ్ళిపోదాం. So let's move into the topic.
Yeah hi hello నమస్తే my dear H Y T creators YouTube channel. మీకు గనక మా వీడియోస్ నచ్చినట్లయితే లైక్ చేయండి, అలాగే కామెంట్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్నటువంటి ఆప్షన్స్లోకి వెళ్ళి ఆల్ అనే ఆప్షన్ని సెలెక్ట్ చేసుకోండి. ఇలా సెలెక్ట్ చేసుకోవడం ద్వారా మా వీడియోస్ ఎప్పటికప్పుడు అందరికంటే ముందుగా మీకు నోటిఫికేషన్లో వస్తుంది.
సో ముందుగా రికార్డ్స్ మాట్లాడుకుందాం గైస్. రికార్డ్స్ మాట్లాడిన తర్వాత మనం రివ్యూలోకి వెళ్ళిపోదాం. ముందుగా స్మృతి మంధాన నిన్న ట్వంటీ త్రీ రన్స్ వేసి అవుట్ అయిన తర్వాత ఒకే క్యాలెండర్ ఇయర్లో nine hundred eighty two runs చేసి యాండర్ క్లర్క్ యొక్క రికార్డ్ని బ్రేక్ చేసిందని చెప్పుకోవచ్చు ఒకే క్యాలెండర్ ఇయర్లో.
ఈ ఫీట్ని అయితే అందుకోవడం జరిగింది. అదేవిధంగా రిచా ఘోష్ ఒకటి కాదు, ఏకంగా మూడు రికార్డులు బద్దలు కొట్టిందని చెప్పుకోవచ్చు. మొదటిది ఓడిఐ థౌజండ్ రన్స్ కంప్లీట్ చేసుకుంది. అదేవిధంగా నైంటీ ఫోర్ రన్స్ వేసింది కదా నిన్న, ఆ నైంటీ ఫోర్ వచ్చేసి గతంలో ఒక wicket keeper eighty eight runs వేసిన ఉండే తన యొక్క రికార్డ్ని బ్రేక్ చేసింది నైంటీ ఫోర్ రన్స్ చేయడం వల్ల. అదేవిధంగా మరొక రికార్డ్ ఏంటంటే క్లోరీ ట్రైన్ తన కళ్ళ ముందే తన రికార్డ్ని బ్రేక్ చేసింది, సెవెంటీ ఫోర్ రన్స్ చేసింది. ఇప్పుడు ఫినిషింగ్ నాక్లో వచ్చి శ్రీలంకకి అగెన్స్ట్గా చేసింది క్లోరీ ట్రైన్ సెవెంటీ ఫోర్. దాన్ని ఇప్పుడు నైంటీ ఫోర్ రన్స్తో ఆ రికార్డ్ని బ్రేక్ చేసిందని చెప్పుకోవచ్చు. ఓకే ఫ్రెండ్స్, ఇక మ్యాచ్ రివ్యూలోకి వెళ్ళినట్టయితే టూ థర్టీకి జరగాల్సిన టాస్ కాస్త ఆలస్యంగా జరిగింది. అవుట్ఫీల్డ్ వెట్గా ఉండడం వల్ల గ్రౌండ్ని పలుమార్లు పరిశీలించిన తర్వాత ఎంపైర్స్ నిర్ణయం తీసుకొని దగ్గర దగ్గర త్రీ ట్వంటీ త్రీ థర్టీ దాకా టాస్ త్రీ ట్వంటీ ఫైవ్ ఆ టైంలో టాస్ అయితే పడింది. సో టాస్ గెలిచి మొదట సౌత్ ఆఫ్రికా ఫీల్డింగ్ ఎంచుకుంది. కానీ ఆరంభం ఇండియాకి శుభారంభం అని చెప్పుకోవచ్చు. ఫస్ట్ ఓవర్లో ఎయిట్ రన్స్. సో పవర్ ప్లేని చక్కగా యూటిలైజ్ చేస్తూ వచ్చారు మందన, ప్రతీక రావల్. ఎప్పటిలాగే కన్సిస్టెన్సీగా ఫిఫ్టీ ప్లస్ పార్ట్నర్షిప్స్ అయితే తెచ్చారు. బట్ స్మృతి మంధాన ఒక ఫోర్ ఒక సిక్స్ కొట్టి ట్వంటీ త్రీ రన్స్ వేసి ప్రతీక రావల్కి మంచి కంపెనీ ఇవ్వడం జరిగింది. ప్రతీక రావల్ ఫైవ్ ఫోర్స్ కొట్టింది తను చేసినటువంటి థర్టీ సెవెన్ రన్స్లో. అయితే ట్వంటీ త్రీ రన్స్ చేసి అవుట్ అయిన తర్వాత ఫిఫ్టీ ఫైవ్ రన్స్ పార్ట్నర్షిప్కి బ్రేక్ పడింది. న్యూ బౌలర్ వికెట్ వచ్చి తీయడం జరిగింది. ఆ తర్వాత హర్లీన్ డియోల్ ఏమాత్రం సెట్ అవ్వకుండానే థర్టీన్ రన్స్ వేసి తను కూడా అవుట్ అయింది. హర్మన్ ప్రీత్ కౌర్ కూడా త్వరగానే వెళ్ళిపోయింది నైన్ రన్స్ వేసి. జెమైమా రోడ్రిగ్స్ గోల్డెన్ డక్ కష్టాల్లో ఉంది. ప్రతీకా రావల్ కూడా థర్టీ సెవెన్ రన్స్ వేసి ఎప్పుడైతే అవుట్ అయిందో ఇంకా ట్రబుల్లోకి వెళ్ళిపోయింది team India. Hundred and two for the loss of six wickets ఉన్న టైంలో తక్కువ స్కోర్కి ఏమైనా తక్కువ స్కోర్కి ఏమైనా రిస్ట్రిక్ట్ చేస్తారా అనుకుంటున్న టైంలో రిచా ఘోష్ వచ్చిన తర్వాత రూపురేఖలే మార్చేసింది టీమిండియా అని చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఆ టైంలో ఏవైతే సెవెంత్ వికెట్కి ఎయిత్ వికెట్కి వచ్చిన పార్ట్నర్షిప్స్ ఎంతో అమూల్యమైనవి అని చెప్పుకోవచ్చు.
అఫ్కోర్స్ అమన్జోత్ కౌర్ చేసింది జస్ట్ థర్టీన్ రన్స్ మాత్రమే, కానీ జస్ట్ తన ఒక సపోర్టింగ్లో నిలబడింది. రిచా ఘోష్ అలరించిందని చెప్పుకోవచ్చు. లెవెన్ ఫోర్స్ ఫోర్ సిక్సర్స్ సాయంతో first thirty seven thirty eight thirty nine ఓవర్స్లో acceleration అంతగా జరగకపోయినప్పటికీ ఓవర్కి ఒక ఫోర్ అయినా తెచ్చిపెట్టారు. స్టేడియం మొత్తం సైలెన్స్ అప్ ఉన్న టైంలో మంచిగా ఓరెత్తిచ్చింది రిచా ఘోష్. తన తన ఆట తీరుతో అందరినీ ఆకట్టుకుందని చెప్పుకోవచ్చు. సెవెంటీ ప్లస్ బాల్స్లోనే నైంటీ ఫోర్ రన్స్ వేసింది. సెం త్రుటిలో సెంచరీ చేసే అవకాశాన్ని కోల్పోయిందని చెప్పుకోవచ్చు. అయితే అంతకంటే ముందు థర్టీన్ రన్స్ వేసి అమన్జోత్ కౌర్ అవుట్ అయిన తర్వాత స్నేహ రాణా కూడా మంచి సహకారం అయితే అందించిందని చెప్పుకోవచ్చు. వీళ్ళిద్దరి మధ్య కూడా మంచి ఫిఫ్టీ ప్లస్ పార్ట్నర్షిప్ జరిగింది. స్నేహ రాణా మంచి సపోర్ట్ ఇవ్వడం వల్ల అదే టైంలో Richa Ghosh thousand runs O D I runs complete చేసుకుంది అన్న విషయం మనందరికీ తెలిసిందే. But Sneh Rana thirty three runs వేసి అవుట్ అయిన తర్వాత రిచా ఘోష్ ఎప్పుడైతే వెళ్ళిపోయిందో నైంటీ ఫోర్కి, ఆ తర్వాత శ్రీచరణి ఇలా వచ్చి అలా వెళ్ళిపోయింది. సో టోటల్గా ఒకే ఒక్క బాల్ మిగిలింది. ఫార్టీ నైన్ పాయింట్ ఫైవ్ ఓవర్స్లో hundred and sorry two hundred and fifty one runs అయితే స్కోర్ చేయగలిగింది టీమిండియా. ఇక వికెట్స్ చూస్తే ఎండి క్లార్క్, ఆ తర్వాత మారిజాన్ కాప్, ఎం లావా తలా రెండు వికెట్లు తీసుకోగా ట్రయాన్ది కీలక పాత్ర అని చెప్పుకోవచ్చు, మూడు వికెట్లు తీసుకుంది. ఆ తర్వాత స్మృతి మంధాన యొక్క వికెట్ న్యూ బౌలర్కి వచ్చిందని చెప్పాను కదా, సో తన ఒక వికెట్ అయితే తీసుకోవడం జరిగింది. Six plus three nine plus one ten. Okay, అనంతరం లక్ష్య ఛేదన ఆరంభించిన సౌత్ ఆఫ్రికాకి స్టార్టింగ్ ఓవర్ పర్వాలేదు, క్రాంతి గౌడ్ అద్భుతంగా బౌలింగ్ చేసింది. ఆ ఓవర్లో తక్కువ రన్స్ వచ్చినప్పటికీ థర్డ్ ఓవర్ నుంచి వికెట్ల పతనం మొదలైంది. క్రాంతి గౌడ్ వచ్చిన నెక్స్ట్ ఓవర్లోనే వికెట్ అందించడం జరిగింది. తాస్మిన్ బ్రిట్స్ గతంలో సెంచరీ చేసింది కదా ఇదే వరల్డ్ కప్లో, సెంచరీలోనే అవుట్ చేయడం మంచి ఊరట లభించింది టీమిండియాకి అనుకుంటున్న టైంలో సెకండ్ వికెట్ కూడా త్వరగానే కోల్పోయింది. But Sunil Lewis and Laura Wolvaardt ఇద్దరి మధ్య కొంత చిన్నపాటి పార్ట్నర్షిప్ జరిగింది. చిన్నపాటి పార్ట్నర్షిప్ జరిగినప్పటికీ సునీల్ లూయిస్ ఏమాత్రం సెట్ అవ్వకుండా తను కూడా త్వరగానే వెళ్ళిపోయింది.
But Andy Clark and Laura Wolvaardt మధ్య సిక్స్టీ వన్ రన్స్ పార్ట్నర్షిప్ జరిగింది. ఎయిటీ వన్కే ఫైవ్ వికెట్స్ కోల్పోయింది. అప్పుడు టీమిండియా మంచి డ్రైవర్ సీట్లో ఉంది. అయితే క్రాంతి గౌడ్ని మరొకసారి బౌలింగ్లోకి ప్రవేశపెట్టింది హర్మన్ప్రీత్ కౌర్. స్పిన్నర్స్కి మంచిగా సపోర్ట్ దొరుకుతుంది అనుకున్న టైంలో అద్భుతమైన డెలివరీ చేసింది. మొత్తానికి సెట్ అయిన batter captain Laura Wolvaardt seventy runs వేసి అవుట్ అయింది. బట్ అప్పటికీ ఇంకా డ్యామేజ్ అయితే జరగలేదు, ఎందుకంటే eight runs per over, nine runs per over target పెరుగుతూ పోతుంది రన్ రేట్ అనేది. బట్ ఆ రన్ రేట్ని చెక్లో పెట్టుకుంది సౌత్ ఆఫ్రికా. ఎక్కడ కూడా ప్రెషర్ని వాళ్ళ వైపు పెట్టుకోకుండా ఇండియా వైపు ట్రాన్స్ఫర్ చేయడం జరిగింది. అయితే ట్రయాన్ ఒక సిక్స్ ఒక ఫోర్ కొట్టేసి ఫార్టీ నైన్ రన్స్ వరకు వచ్చింది. వీళ్ళిద్దరి మధ్య ఎండి క్లార్క్ అండ్ ట్రయాన్ మధ్య సిక్స్టీ నైన్ రన్స్ పార్ట్నర్షిప్ వచ్చింది. ట్రయాన్కి క్రాన్స్ వచ్చిన తర్వాత ఆ నెక్స్ట్ బాల్కే షాట్కి ట్రై చేయబోయి ఎల్బిడబ్ల్యూ రూపంలో అవుట్ అయింది. దీంట్లో రిచా ఘోష్కి ఫుల్ thanks చెప్పాలి. అఫ్కోర్స్ మ్యాచ్ ఓడిపోయి ఉండొచ్చు, కానీ ఆ రివ్యూ కనుక ఒకవేళ హర్మన్ప్రీత్ కౌర్ తీసుకోకపోయి ఉండుంటే కథ వేరేలా ఉండేది. But pitching outside, impact in line, wicket sitting. So Richa Ghosh convince అయ్యి ఒప్పించిన నిర్ణయానికి తగిన న్యాయమే జరిగింది ఇండియాకి అని చెప్పుకోవచ్చు. అయితే ఫార్టీ నైన్ రన్స్ వేసి ట్రైన్ అవుట్ అయిన తర్వాత ఎండి క్లార్క్ మొత్తం ఏ మాత్రం అయబొంగ కాకాకి ప్రెషర్ ఉండనివ్వకుండా జాగ్రత్త పడి సిక్సర్లతో ఫోర్లతో అడలెత్తిచ్చింది టీమిండియాని. సో ఇండియా వైపు వచ్చిన మొమెంటం క్షణాల్లోనే మాయం చేసింది. ఆనందించేలోపు మొత్తం స్వాహా అయిపోయిందని చెప్పుకోవచ్చు. సో టోటల్గా కొన్ని ఓవర్స్ అయితే మిగిలిచ్చారు. ట్వెల్వ్ బాల్స్ ట్వెల్వ్ రన్స్ ఉండగా అదే ఓవర్లో ఫిఫ్త్ బాల్కి అంటే ఫార్టీ నైన్త్ ఓవర్లో ఫార్టీ ఎయిట్ పాయింట్ ఫైవ్ ఓవర్స్లో మ్యాచ్ని అయితే ఫినిష్ చేసింది సౌత్ ఆఫ్రికా. ఇక ఫలితంగా ఎయిటీ ఫోర్ రన్స్ వేసి ఆకట్టుకున్నటువంటి ఎండి క్లార్క్కే player of the match award అయితే రావడం జరిగింది. ఎందుకంటే with the ball two wickets, with the bat eighty four runs, winning knock. అందువల్ల తను ప్లేయర్ ఆఫ్ the మ్యాచ్కి అర్హురాలు అని చెప్పుకోవచ్చు. ఓకే ఫ్రెండ్స్, ఇక ఈరోజు match number eleven New Zealand versus Bangladesh. So New Zealand రెండుకు రెండు మ్యాచ్లు ఓడిపోయేసి వస్తుంది. బంగ్లాదేశ్ ఒక మ్యాచ్ గెలిచింది, ఒక మ్యాచ్ ఓడిపోయింది. ఇరు జట్లకి ఈ మ్యాచ్ ఎంతో కీలకం కాబట్టి మరి చూడాలి. ఇక మన సైడ్ నుంచి వికెట్స్ చూసుకుంటే గైస్, స్నేహరాణా రెండు వికెట్లు తీసుకోగా, ఆ తర్వాత క్రాంతి గౌడ్ రెండు వికెట్లు, దీప్తి శర్మ, శ్రీచరణి, అమన్జోత్ కౌర్ తలా ఒక్కొక్క వికెట్ అయితే తీసుకున్నారు. ఓకే ఫ్రెండ్స్, ఈ మ్యాచ్లో ఫీల్డింగ్ బాగున్నప్పటికీ క్యాచ్లు అడపాదడపా మరీ డ్రాప్ చేశారు. రన్అట్స్ అంతగా జరగలేదు కాబట్టి fielding absolutely pumped up, but catching efficiency పైన దృష్టి పెట్టాలి. క్యాచింగ్ కూడా బాగానే ఉంది, బట్ అడపాదడపా డ్రాప్ చేశారు అంతే. Okay friends, thank you. మరి ఆస్ట్రేలియాతో ముఖ్యంగా ఈ బ్యాటింగ్ డిపార్ట్మెంట్ కొంచెం అయోమయంలో ఉందని చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఆస్ట్రేలియా మనకు తెలుసు మంచి ఓ ఊపులో ఉంది. ఎందుకంటే ఇప్పటివరకు టీమిండియా పైన మంచి ట్రాక్ రికార్డ్ కూడా కలిగి ఉంది ఆస్ట్రేలియా. బట్ డబ్ల్యూపీఎల్ వచ్చిన తర్వాత ఆస్ట్రేలియాకి కూడా పోటీ ఇచ్చేలా వచ్చింది ఇండియా అంటే హ్యాట్సప్. కానీ టాప్ ఆర్డర్ విజృంభించాల్సిన టైం వచ్చింది. ఎందుకంటే ఎప్పుడు కూడా lower order lower middle order మీద నమ్మకం పెట్టుకోవద్దు. కాబట్టి టాప్ ఆర్డర్ నుంచి రన్స్ ఎక్స్పెక్ట్ చేయ చేయాలి అని అయితే మనందరం మనస్ఫూర్తిగా కోరుకుందాం గైస్. సో ఆస్ట్రేలియా పైన టీమిండియా గెలిచి మళ్ళీ విజయబాట పట్టాలి టీమిండియా అని అయితే కోరుకుందాం. Thank you friends. ఇలాంటి అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్, షేర్, లైక్, కమెంట్ చేయండి. మరొక అప్డేట్తో మీ ముందుంటాను ఫ్రెండ్స్. అంతవరకు సెలవు, నమస్కారం.